అందరికీ నమస్కారం, నేను మీ నాగమణి. ఈరోజు మీకు ఇక్కడ రాజమ్మ అనే ఒక raitu కొన్ని అరటి చెట్లు పెట్టింది. సో చూడండి, ఈ అరటి చెట్టుకి ఇలా ఫంగస్ లాగా ఇది బూడిద తెగులు రకరకాలుగా అటాక్ అయింది. సో దాని నుంచి దీనికి ఆమె ఏం చేయాలని అడగడంతో నేను ఒక సలహా ఇవ్వడం జరుగుతుంది. సో ఆవిడ ద్వారా మీతో మాట్లాడి వినిపిస్తాను.
ఇది అప్పుడే ఒక పదహైదు ఇరవై రోజులు అయింది.
పదహైదు ఇరవై రోజుల. సో నువ్వు ఇప్పుడు ఏం చేస్తావంటే, నువ్వు దీనికి ఇదంతా ఒక ఇది అనమాట, బూజు బూడిద తెగులు అట్లా వస్తుంది.
ఉమ్, ఉమ్,
సో దీనికి నువ్వేం చేయొచ్చు అంటే, ఇప్పుడు పరంగాకు ఉంది కదా, పరంగాకు తీసుకొని ఒక ఇప్పుడు ఈ చెట్లన్నిటికీ ఉంది కదా, సో ఈ చెట్లన్నిటికీ నీకు ఒక రెండు కేజీల ఆకు అయితే దండిగా అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెండు కేజీలకు బాగా మిక్సీకి వేసేసి నున్నగా వేసిన తర్వాత ఒక బకెట్లకి బకెట్లకి వేసి ఈ రెండు కేజీలకి ఇరవై లీటర్ల నీళ్ళు కలిపేసి కలిపేసి బాగా కట్టితో బాగా గిలుక్కొట్టేసి వడగట్టేసాయి బట్టతో నున్న పడుతాను.
ఉమ్, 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 ఉమ్,
వడగట్టిన తర్వాత ఆ నీళ్ళలో బాగా నువ్వు స్ప్రే చేసుకొని ఫుల్గా స్ప్రే చేసేసేయాల.
ఉమ్, ఉమ్.
చూడు ఇదంతా పోతుంది, వంకాయ చెట్లకు కూడా ఉంది చూడు.
ఉమ్, అదే దీంట్లో అది రాలే, అదంతా ఇట్లా అవుతుండదు.
సో ఇదంతా పోతుంది.
ఉమ్, అవునులే.
నువ్వేం చేయంటే కొట్టాలన్నమాట. మళ్ళీ ఆ పిప్పి వస్తుంది కదా పిండి ఉండేది, అది కూడా నువ్వు చెట్ల దగ్గర వేసేయచ్చు.
ఉమ్, సరే. ఉమ్,
వేసేస్తే అప్పుడు చెట్టు గ్రోత్ బాగా వస్తుంది, ఇది పోతుంది.
ఉమ్,
సో నీకు పదహైదు వారం రోజులు నీకు రిజల్ట్ తక్కువ అయింది అనుకో, మళ్ళీ పదహైదు రోజులకి ఇంకోసారి కొట్టేసాయి.
ఉమ్, ఉమ్,
సో ఫుల్ కంట్రోల్ అయిపోతుంది. ఓకేనా? సో నీకేమి ఎఫెక్ట్ ఉండదు ఇది.
ఉమ్, ఉమ్,
ఏమ్మా పరంగాకి మనకి డేంజరు కాదు, ఏమంటే కొంచెం చేదు ఉంటుంది అంతేనా?
ఉమ్, ఉమ్,
సో ఖచ్చితంగా పోతుంది, ఈ అరటి చెట్లు బాగా అవుతాయి.
ఉమ్.
దానికి వచ్చేసి నువ్వు ఎట్లా కోళ్ళు ఉంది కదా, కోళ్ళేరు కొంచెం మనం పశువులేరు కలిపేసి పిప్పి పిండిని దాంట్లో చెట్లకు బుడాలు అన్నిటికి వేసేసి వేసి నీళ్ళు కట్టేసి.
చేస్తాను. ఉమ్, సరే.
ఓకేనా?
ఉమ్, సరే.
ఇది చేస్తే నీకు ఖచ్చితంగా కంట్రోల్ అవుతుంది.
ఉమ్, కంట్రోల్.
ఎందుకంటే చాలా అయింది చూడు, కిందంతా ఉంది చూడు,
అంటే ఉమ్.
ఇమ్మ నైవే అరటే కదా.
ఉంది ఇది నవ్వు వస్తుంది ఇది.
టెంకాయ చెట్లు.
ఓకేనా? ఖచ్చితంగా కంట్రోల్ అవుతుంది.